హలో ఫ్రెండ్స్, మనం ఎప్పుడెప్పుడు అనుకున్న ఎదురు చూస్తున్న రోజైతే రానే వచ్చేసింది. అసలు తనుజ ఎందుకు రావట్లేదు? బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తనుజ ఏ షోలో కనిపించట్లేదు? కళ్యాణ్ తనుజ ఎప్పుడు కలుస్తారు? బిగ్ బాస్ మిగతా కంటెస్టెంట్ అందరూ కూడా ఏదో ఒక షోలో వచ్చి హడావిడి చేస్తూనే ఉన్నారు. కానీ తనుజ కళ్యాణ్లు అస్సలు కనిపించట్లేదు. కళ్యాణ్ అయినా సరే ఆదివారం స్టార్మా పరివారంకి వచ్చాడు, కానీ తనుజ అస్సలు కనిపించట్లేదని తనుజ ఫ్యాన్స్ అయితే చాలా డిసప్పాయింట్ అయ్యారు. అందరూ కూడా తనుజని కావాలని కార్నర్ చేస్తున్నారనేసి వాళ్ళైతే చాలా బాధపడ్డారు. The wait is over అన్నట్టు స్టార్మాలో ప్రసారం కాబోతున్న సంక్రాంతి వేడుకల్లో అయితే తనుజ అయితే మెరవనున్నది. ఇంకా ఈ దీనికి సంబంధించిన ప్రోమో అయితే రిలీజ్ అవ్వడంతో ఇంకా అందరూ కూడా తనుజని చూసి చాలా సంతోషించారు. అమ్మయ్య, ఇప్పటికైనా తనుజ కళ్యాణ్ ఒక స్క్రీన్ మీద కనిపించారు. బిగ్ బాస్ తర్వాత వీళ్ళిద్దరూ ఎక్కడ కనిపించకపోవడంతో అసలు వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారా లేదా అనేసి మేము చాలా టెన్షన్ పడిపోయాము. కానీ వీళ్ళిద్దరూ కలిసి ఒకే ప్రోమోలో కనిపించడంతో మాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే వీళ్ళిద్దరూ కలిసి డ్యాన్స్ కూడా చేయబోతున్నారు అంటూ పుకార్లు అయితే వినిపిస్తున్నాయి. అలాగే వీళ్ళిద్దరికి సంబంధించిన ప్రోమో అయితే మీరు చూసేసే ఉంటారు. ఇంకా ప్రోమోను చూసి కూడా చాలామంది మా కడుపు నిండిపోయింది అనేసి తెగ కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఇదిలా ఉండగా తనుజతో కళ్యాణ్ తప్ప ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా కార్నర్ చేసేసారంట. రీతు, డెమోన్ ఇంకా కొంతమంది మాత్రమే తనుజతోని మాట్లాడారంట. మిగతా వాళ్ళందరూ కూడా తనుజని కావాలనేసి అవాయిడ్ చేయడం అయితే చేశారంటూ అక్కడ ఉన్నవారు అయితే కొంతమంది సోషల్ మీడియాలో తెలియజేస్తున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.